మీరు చెప్పినట్టే చేశాను చూసారా సార్ యాక్చువల్ గా అంతకు మించి సార్ పిల్లలందరూ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు మ్యాథ్స్ ఒకటే కాదు సార్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా నేనే టీచ్ చేశాను సార్ ఒక బయాలజీ మీనాక్షి మేడం కదా మీనాక్షిడే టీచ్ చేశారు ఇలాగే ఎంకరేజ్ చేయండి సార్ నెక్స్ట్ ఇయర్ చూడండి సార్ పిల్లలు పాస్ అయ్యేలా చేస్తాను సార్ సంవత్సరం నువ్వు పెద్ద పుడింగిలో ఫీల్ అవుతున్నావా డిస్టెన్షన్ అట్ట డిస్టెన్షన్ సార్ నేనేం చేశాను సార్ మొత్తం మన కాలేజీలు అన్నింటినీ రిస్క్ లో పెట్టేశాం మీ కాలేజ్ పాస్ రేట్ సెవెంటీ ఫైవ్ సిరిపురం గవర్నమెంట్ కాలేజ్లో పాస్ రేట్ హండ్రెడ్ మేమంతా ఆ కి వెళ్తాం అని అంటున్నారా మన టౌన్ బ్రాంచ్ మిడిల్ క్లాస్ కస్టమర్స్ కస్టమర్స్ స్టూడెంట్స్ కదా ఇది వ్యాపారం ఏ వ్యాపారంలోనైనా టార్గెట్ మిడిల్ క్లాస్ కస్టమర్సే రై చాలా కాలం పట్టిందిరా వాళ్ళ మైండ్ చేయడానికి అది నువ్వొచ్చి మార్చేస్తావా ఏది సార్ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కావాలంటే కాసులు ఖర్చు పెట్టాలి త్రిపాటిలోగో ఎక్కడెందుకుందో తెలుసా ఇది డబ్బుండే ప్లేస్ జీరో ఫీజ్ జీరో ఎడ్యుకేషన్ మోర్ ఫీజ్ మోర్ ఎడ్యుకేషన్ ఈ తీరా ఇప్పుడు ట్రెండ్ ఇంటర్ప్లస్ ఎంసెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇంటర్ ప్లస్ ఐఐటి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఇదే రా లెక్క డబ్బులు ఉన్నవాడు ఈ లెక్కని కొంటాడు తక్కువ ఉన్నవాడు అప్పు చేసైనా కడతాడు మరి లేని వాడి సంగతి ఏంటి సార్ ఆ దిక్కుమాల కోసమే రే గవర్నమెంట్ కాలేజీలు ఉంది చూడు వాళ్ళకి పెద్ద పెద్ద ఆశలే ఉండవురా ఇంటర్ ఎగ్జామ్ రాస్తే ఏదో గొప్పగా ఫీల్ అవుతారు పాస్ అయితే పండగ చేసుకుంటారు చేసుకుంటారుల్లెటూర్లో అయితే ఏ పాలేదు గాను పని మనిషి గానో మారుతారు సిటీలో అయితే డ్రైవర్ గాను వంట మనిషి గాను సెటిల్ అవుతారు మా నాన్న కూడా ఓ డ్రైవరే సార్ మా ఫ్యామిలీ కూడా లోయర్ మిడిల్ క్లాస్ రే ఐ మీన్ అది నిన్నలేదు మీరు ఈ కాలేజీలన్నిటినీ టేక్ ఓవర్ చేసింది వీళ్ళ బాగు కోసం కాదా సార్ ఈ వ్యాపారం కోసమా అరే నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావురా నేను అలా అనలేదు నన్ను ఇక్కడికి పంపింది నేనేదో సాధిస్తానన్న నమ్మకంతో కాదా నేనేం పీకలేనన్న ధైర్యంతోనా అరే బాలు ఏదో కోపంలో టంగ్స్ పోయింది అంతే వదిలే నువ్వు చాలా టాలెంటెడ్ రా గుర్తించాను ఇది కాదు నువ్వు ఉండాల్సిన ప్లేస్ నాతో వచ్చాయి మన కాలేజీలో నిన్ను సీనియర్ లెక్చర్ అని చేస్తా యాభై కాదు లక్షిస్తా ఇల్లు కారు అన్నీ ఇస్తా నాతో సార్ వచ్చేసా తినండి సార్ అన్న కొద్దిగా అక్కడ కూర్చొని తింటారా తప్పుగా అనుకోకండి అలాగే సార్ లోవర్ మిడిల్ క్లాస్ సార్ వీళ్ళు అలాగే ఉంటారు మీరు తినండి సార్ తినండి జనరల్గా లోవర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లల కోరికలు తీర్చడానికి వాళ్ళ కోరికలు చంపుకుంటారు సార్ పిల్లల కడుపు నింపడం కోసం వాళ్ళు పస్తులుంటారు పిల్లలకి కొత్త బట్టలు కొనిచ్చి వాళ్ళు చిరిగిపోయిన బట్టలు కట్టుకుంటారు సార్ అదే లోయర్ మిడిల్ క్లాస్ తల్లిదండ్రులు పిల్లలను ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చదివించాలంటే నెలకు ఒకసారి రక్తం కూడా అమ్మాలి సార్ ఇంకెంతకాలం తాగుతారు సార్ నేను బాగా ఆలోచించుకున్నాను సార్ మీ ఆఫర్ కన్నా వాళ్ళ ఫ్యూచర్ గొప్పది మీతో రావడం కన్నా నేను ఇక్కడ ఉండడం ముఖ్యం అయితే నెక్స్ట్ ఇయర్ కూడా పాస్ మార్కులు తప్పిస్తా దానికి వాళ్ళ జీవితాలు పాస్ మార్క్స్ కాదు సార్ ఇక్కడ ఇక్కడ ఇరవై ఏడు మంది ఎంపీసీ స్టూడెంట్స్ పద్దెనిమిది మంది బైపీసీ స్టూడెంట్స్ ఉన్నారు everybody here విల్ గెట్ m సెట్ rank ninu గెలవనివను vano vidya గుడిలో దేవుడికి పెట్టే నైవేద్యంతో సమానం సార్ పంచండి ఫైవ్ స్టార్ హోటల్లో డిష్ లాగా అమ్మకండి Three party, sir. Thank you, sir. Take care, sir. Bye, bye, sir. Uh, bah, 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 bah. Uh, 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 okay, what? Uh, uh. <laughs> what Study, sir. Study, sir. Huh? <laughs> hmm. Bah. Bah. యూజ్ యువర్ బ్రెయిన్ ఇప్పుడు పంపిన పని లేకుండా పోయేటట్టుగా ఉంది ఒక్కడే కదా ఒక్కడితో ఆగకపోతే వీడిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగతా లెక్చరర్స్ కూడా మొదలు పెడితే టెన్త్ పేజీలో వీడి గురించి వచ్చిన ఆర్టికల్ మొదటి పేజీకి పాకితే మన మొదటి పేజీలో ఇచ్చే యాడ్ ని ఎవ్వరూ చూడరు బతకలేని పడి పంతుల్ని పోగేసి వ్యాపారం మొదలుపెట్టిందే నేను ఆఫ్టర్ ఆల్ కూడా దాన్ని పెకిలించడానికి ట్రై చేస్తే చూస్తూ ఊరుకుంటానా ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ జూనియర్ లెక్చరర్ పీకే కాంట్రాక్టు చూసుకుని సేనా సిక్స్ మంత్స్ ముందే నోటీస్ ఇవ్వాలి అంత టైం పడికిస్తే నాకు రిస్క్ అందుకోసం గవర్నమెంట్ రిస్క్ లో ఆ పోజిషన్ వాళ్ళు వేకేస్తారు సీఎం అప్ కూడా ఏంటి పాటి ఇంకో బెంచ్ గారు కొన్నావా అది నాది కాదు నీదే ఏంటి నా సంగతి సరేనే కానీ సీఎం ఒప్పుకోడు యో నారాయణ సార్ ఎందుకు వస్తున్నాడు నీ సీఎం నువ్వు చెప్తే వినడు కానీ అపోజిషన్ లీడర్ అసెంబ్లీ హాల్లో చెప్తే వింటాడుగా త్రిపాఠి నాకు చిన్న సాయం చేస్తావా ఏంటి దయచేసి నువ్వు రాజకీయాలకు మాత్రం రాకే గా రాను ఎడ్యుకేషన్లో చింత డబ్బు లో రాదు